INB news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలో వృద్ధులైన తల్లిదండ్రులకు హెల్ప్ ఆఫ్ గాడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. శీతాకాలం కావడంతో వృద్ధుల్ని చలి తీవ్రత నుండి రక్షించేందుకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టినట్లు సంస్థ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం పేద ప్రజలకు సేవ చేయడమే అన్నారు. ఈ సంస్థలో మొత్తం నూట యాభై మంది సభ్యులు ఉన్నారని, ఆ సభ్యులందరి సహకారంతో ముందుకు ఈ సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు పాలాడి శ్రీనివాసరావు, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు వార్త చిట్టిబాబు హెల్ప్ ఆఫ్ గాడ్ సంస్థ సభ్యులు చేస్తున్న సేవా కార్యక్రమాన్ని అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. మేము గోకవరం గ్రామం, గోకవరం మండల బీసీసీఎల్ అధ్యక్షుడు పాలన శ్రీనివాసరావు నా పేరు. ఈరోజు అటు సంస్థకు సంబంధించి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు మమ్మల్ని ఆహ్వానించారు. ఆ సేవా కార్యక్రమంలో మా చేత కూడా కొన్ని పంపిణీ చేయడం జరిగింది. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు ఇక్కడ చెప్పిన సందర్భంలో విన్న తర్వాత నేను కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి ఏ సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా నేను అందుబాటులో ఉంటాను, ఇవ్వడానికి సిద్ధమని చెప్పి నేను వాళ్ళకి తెలియపరచడం జరిగింది. వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా చేయాలని, వాటిలో మేము కూడా పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించాలని వారిని కోరుతూ సెలవు తీసుకోవడం అయిందండి. చాలా
హెల్ప్ ఆఫ్ గాడ్ అనే టీం ద్వారా కూడా మీ అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు గోకవరంలోని ఒక వంద మంది వృద్ధులైన తల్లిదండ్రులకు దుప్పట్లు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మా సంస్థ సహకారంతోనే జరిగింది. నేను చాలాసార్లు చెప్పాను, ఇక్కడ వస్తున్న ప్రతి రూపాయి కూడా ఎవరి ద్వారా ఎటువంటి ఫండ్స్ రూపంలో కూడా మాకు రావట్లేదు. కేవలం అందరి కష్టార్జితాలతో మేము ఈ అమౌంట్ని కలెక్ట్ చేస్తూ ఈ వర్క్ చేస్తున్నాం. మా సంకల్పం ఏంటి అంటే సహాయం చేయాలి అంతే. ఎంతో కొంత సహాయం చేస్తూ మా జీవితాన్ని మేము ముందుకు సాగాలని మాత్రమే కోరుకుంటున్నాము. మా సంస్థలో నూట యాభై మంది సభ్యులు ఉన్నాము. నూట యాభై మంది కూడా ఒకరికొకరు పరిచయస్తులం కాదు, అయినా సరే ఒకటే ఆలోచన, ఒకటే నినాదం, ఒకటే సంకల్పం. ఆ సంకల్పంతో ఈరోజు ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. గోకవరం మొత్తం సరౌండింగ్ అంతా ఒక వంద మంది వృద్ధుల్ని కవర్ చేయడానికి దేవుడు నిజంగా మాకు అందరికీ తోడుగా ఉన్నాడు. వచ్చిన వాళ్ళు మా టీం మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు, అందరు కూడా వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారండి. ఇంకా సంస్థ ముందుకు సాగాలంటే ఇంకా చాలామంది చేయూతనివ్వాలి, ఇంకా చాలా సపోర్ట్స్ రావాలి. ఇంతకు మించి కొంచెం ఎక్కువ ప్రోగ్రామ్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. ట్వంటీ సిక్స్లో అయినా మా కోరిక నెరవేరుద్దేమో అని ఆశపడుతున్నాను. Thank you. మా సేవ స్టార్టింగ్ పదిహేను వందల రూపాయల రేషన్తో మొదలైంది. ఈరోజు మేము ఆరు వేల రూపాయల రేషన్ వరకు ఇస్తున్నాము. ఎవరికి రేషన్ ఇస్తున్నామంటే ఏ కుటుంబంలో అయితే ఆకలితో ఉన్నారో కేవలం ఆ కుటుంబాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాం. అది పెరాలసిస్ అవ్వచ్చు, లేకపోతే క్యాన్సర్ అవ్వచ్చు, ఏదైనా సరే బలమైన అనారోగ్యంతో ఉన్న కుటుంబాన్ని మాత్రమే మేము విజిట్ చేస్తాం. కొన్నిసార్లు వారు ఏడుపు చూస్తున్నప్పుడు రేపు మాకు బియ్యం లేదు, రేపు మాకు భోజనం లేదు అనుకున్నప్పుడు మిమ్మల్ని దేవుడే పంపించాడు అని అనేక మంది ద్వారా వింటున్నప్పుడు కూడా మా మనసులు చాలా ఆనందపడతాయి. చాలా ప్రెషర్తో కూడిన వర్క్ చేస్తున్నాం సార్ మేము.
సార్, ఒక లేడీ ఇంత ముందుకు వెళ్తుంది అంటే జనరల్గా మనం బ్రతుకుతున్న దైనందిన జీవితంలో అవ్వచ్చు, సమాజంలో అవ్వచ్చు, కొన్ని వస్తూ ఉంటాయి కదా సార్. అది బయట నుంచి వస్తుంది అమౌంట్, ఈమె తింటుంది, లేకపోతే ఈమె తినకుండా పెడుతుందా, ఇట్లాంటి రూమర్స్ వస్తూ ఉంటాయి కదా.
వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎక్కువైపోయి పెడుతున్నారు.
అలాంటి రూమర్స్ కొంచెం ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. అయినా పర్వాలేదు, మా టీం మెంబర్స్ నూట యాభై మంది నమ్మితే చాలు అని చెప్పి నేను అనుకుంటున్నాను. వాళ్ళ సపోర్ట్ తోటి ఇంకా ముందుకు వెళ్తున్నాం సార్ మేము.
కంపల్సరీ.
తప్పకుండా సార్, తప్పకుండా. ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఆహ్వానం అయితే ఖచ్చితంగా ఉంటుంది. లిమిట్ కాదు, అన్లిమిటెడ్ వర్క్ అనమాట ఇది మాకు.
ఒకరికి చేయూత.
సహాయం చేయడం సార్, చనిపోయే లోపు అందరికీ సహాయం చేయాలి. మామూలు సహాయం కాదు, ఇంతకు మించి సహాయం చేయాలి. ఇప్పుడు ఇంకా ఆరు వేల వరకు వెళ్తుంది మా సపోర్టు, అంతకు మించి ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం సార్.